శ్రీకాకుళంలో మహిళలతో చంద్రబాబు ముఖాముఖి కార్యక్రమం నిర్వహించారు. ఇప్పుడు లైవ్ చూద్దాం.
తోడు గంజాయి వచ్చింది, దానికి తోడు డ్రగ్స్ వచ్చాయి. ఒకసారి గంజాయికి అలవాటు పడితే నేను చెప్తున్నా మా ఆడబిడ్డలకి, నీ బిడ్డ నీ చేతుల్లో ఉండడు, ఎన్ని చేసినా లాభం లేదు. ఐదేళ్లుగా గంజాయి వస్తే మేము పోరాడితే మా ఆఫీస్ మీద దాడి చేశారు, నా మీద దాడి చేశారు, గంజాయి మాత్రం కంట్రోల్ చేయలేకపోయాడు. అది ఈ ముఖ్యమంత్రికి ఈ పేదవాళ్ళ పిల్లలపై నుండి ప్రేమ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. నేను ఆ రోజు కేబుల్ టీవీ పెట్టాను, నూట నలభై తొమ్మిది రూపాయలు కేబుల్ టీవీ, ఫిఫ్టీన్ ఎంబీబీఎస్ ఇచ్చాను, నూట యాభై ఛానల్స్ ఇచ్చాను, వైఫై ఇచ్చాను. ఏం తల్లి ఇప్పుడు ఎంత చేశాడు? మూడు వందల యాభై రూపాయలు చేసేశాడు. ఒక్కటే ఒక కనెక్షన్ కూడా పెంచకుండా చేశాడు. నేను మిమ్మల్ని అడిగేది, ఎందుకు నిత్యావసర వస్తువులు ధరలు పెరిగాయని అడుగుతున్నా. దీనికి ప్రధానమైన కారణం పెట్రోల్ డీజిల్ ఛార్జెస్ పెరిగాయి. పెట్రోల్ డెబ్బై ఆరు రూపాయలుంటే నూట పదకొండు అయింది, డీజిల్ డెబ్బై ఉంటే తొంభై తొమ్మిది అయింది. మీ పక్కన ఒరిస్సా ఉంది, ఒరిస్సా కంటే మన దగ్గర పది పదహైదు రూపాయలు ఎక్కువగా ఉంది, అంటే పది పర్సెంట్ ఎక్కువగా ఉంది. ఎప్పుడైతే పది పర్సెంట్ ఎక్కువ అవుతుందో రవాణా ఛార్జీలు పెరిగి ప్రతి ఒక్క దాంట్లో మీకు ఆరేడు పర్సెంట్ పెరిగే అవకాశం వచ్చింది. నిత్యావసర వస్తువుల ధరలు పెరిగిపోయినాయి. బియ్యం కానీ పప్పులు కానీ ఇవన్నిటికి కూడా కరెంటు కావాలి. అంటే ఇండస్ట్రీ పెడతారు, ప్రాసెస్ చేస్తారు, రైస్ మిల్స్ ఉంటాయి, దాల్ మిల్లు ఉంటాయి. అక్కడంతా కూడా కరెంటు ఛార్జీలు పెరిగిపోయినాయి కాబట్టి ఆ ఛార్జీలు ఎవరిపైన వేస్తారంటే మీ పైనే వేస్తారని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఈ విధంగా మీరు చూసినప్పుడు ఒక అసమర్థ ప్రభుత్వం, చేతగాని ప్రభుత్వం పేదవాళ్ళ జీవితాలతో ఆడుకునే పరిస్థితి వచ్చింది. అదే నా బాధ, నా ఆవేదన. ఇప్పుడు ముఖ్యమంత్రి ఒక మాట చెప్తున్నాడు, నేనేదో అమ్మఒడి ఇచ్చానని ఇప్పుడే చెప్పాడు, కోన రవికుమార్ చెప్పాడు. మొదటి సంవత్సరం పదహైదు వేలు అన్నాడు. అంతకు ముందు అయితే ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి ఇస్తా అన్నాడు. తర్వాత ఆంక్షలు పెట్టాడు, పదహైదు వేలు అన్నాడు, పద్నాలుగు వేలు తగ్గించాడు, మళ్ళీ పదమూడు వేలకు వచ్చాడు. ఈరోజు మీరు చూస్తే ఒక సంవత్సరం ఇవ్వలేదు, ఈ సంవత్సరం కూడా ఇచ్చే పరిస్థితిలో కూడా లేడు. అందుకే నేను ఒకే మాట చెప్పాను, ఆంక్షలు పెట్టను, అందరి బిడ్డల చదువు కోసం అమ్మకు వందనం కింద ప్రతి ఒక్క బిడ్డకు పదహైదు వందల పదహైదు వేల రూపాయలు ఇస్తానని చెప్పిన ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం.
ఇవన్నీ మీరు చూసినప్పుడు ఎప్పుడు కూడా ఒక ప్రభుత్వం సమర్థవంతంగా ఉంటే, నిస్వార్థంగా పనిచేస్తే మీ జీవితాలు బాగుపడతాయి. మీ ఊర్లో చూడండి, అన్ని కుటుంబాల్లో కుటుంబ పెద్ద యజమాని మంచివాడైతే, బాగా ప్లాన్ చేస్తే ఆ కుటుంబం ఎంతో బాగుపడుతుంది. మహిళలుగా మిమ్మల్ని ఒకటి అడుగుతున్నా, మీ జీవితాల్లో వెలుగు తేబోయేది తెలుగుదేశం ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీ. నాకు సహకరించమని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నా. ఈరోజు ప్రభుత్వంలో మీరు ఒక్కసారి గుర్తుపెట్టుకోండి, అతనిచ్చేది పదివేల రూపాయలు మీకు ఇస్తాడు, వంద రూపాయలు మీ దగ్గర నుంచి దోచేస్తాడు. అమ్మ ఒడి కావచ్చు, లేకపోతే మీకు ఇచ్చే పద్దెనిమిది సంవత్సరాలు పైబడిన మహిళలకి భరోసా కింద కావచ్చు, లేకపోతే వృద్ధులకు ఇచ్చే పెన్షన్లు కావచ్చు, అన్ని చూసినా ఎంత ఇస్తున్నాడో పది రూపాయల వరకు వస్తుంది. మీ దగ్గర కరెంట్ ఛార్జీలు పెరగడం, మద్యం పెరగడం, నిత్యావసర వస్తువుల ధరలు పెరగడం, పెట్రోల్ డీజిల్ పెరగడం, దీనివల్ల వంద రూపాయలు దోచేస్తున్నాడు. ఇవి రెండు చేయడమే కాదు, ఈరోజు పేదవాళ్ళు నిరుపేదలు అవుతున్నారు. జగన్మోహన్ రెడ్డి మాత్రం కోటీశ్వరుడైపోతున్నాడు. మనకు రావాల్సిన డబ్బుల్ని ఈ దొంగ దోచుకునే పరిస్థితి.